నోరు జారడం రాజకీయాల్లో మరీ ముఖ్యంగా మనం తరచుగా వింటుంటాం. పలానా రాజకీయ నాయకుడు నోరు జారాడు, లేదంటే మాట తడబడ్డాడు అని ఇలా. ఇక చిన్న చిన్న లీడర్లు నోరులు జారితే అది పెద్దగా పరిగణించాల్సిన అవసరం ఉండదు. కానీ రాజకీయ పీఠంలో గొప్ప స్థాయిలో, గొప్ప అగ్రస్థాయిలో ఉన్న రాజకీయ నాయకులు ఎవరైనా పెద్ద ఎత్తున నోరు జారితే పరిస్థితి పూర్తిగా వేరుగా ఉంటుంది. ఇమేజ్ డ్యామేజ్ అయ్యే కార్యక్రమం కూడా ఉంటుంది. తాజాగా andhra pradesh కి సంబంధించిన ముఖ్యమంత్రి, కూటమి అధినేత, తెలుగుదేశం పార్టీ అధినేతగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు అప్పుడప్పుడు అక్కడక్కడ తాను మాట్లాడుతున్న మాటలు వింటుంటే నిజంగా అప్పుడప్పుడు హాస్యాస్పదంగా కూడా ఉంటుంటుంది. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా తను అబద్ధాలు చెప్పినా అచ్చుగుద్దేలా నిజాల్లాగా తను చిత్రీకరించే ప్రయత్నం చేస్తుంటారు. తన సభలో ఎప్పుడు ఏది చూసినా అలాగే ఉంటుంది. తాజాగా అంబేద్కర్ జయంతి సభలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు పాల్గొన్నారు. ఈరోజు అంబేద్కర్ జయంతిని పురస్కరించుకొని చంద్రబాబు అంబేద్కర్ను ఆకాశానికి ఎత్తుతూ మాటలు మాట్లాడారు. అంబేద్కర్ రచించిన రాజ్యాంగంలో మనం స్వేచ్ఛగా ఉంటున్నాం తమ్ముళ్ళు అంటూ కూడా ఆయన చెప్పుకొచ్చారు. ఇక ఇదే సందర్భంగా ఆయన తక్కువని రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిదిలో ప్రజలు ఆనందంగా కూర్చొని నవ్వుకున్న సందర్భాలు ఏమైనా ఉన్నాయా ఉన్నాయా అని నొక్కి నొక్కి సభలో అడిగారు చంద్రబాబు నాయుడు. దీంతో అందరూ కూడా తెల్లముఖం వేశారు. అదేంది, చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలో ఉన్నది చంద్రబాబు నాయుడు సర్కారే కదా, మరి ప్రజలు ఆనందంగా కూర్చొని నవ్వుకున్న సందర్భాలు ఉన్నాయా అంటున్నాడు ఏంది అని అంతా అవాక్కయ్యారు. అది తన హయాంలోనే అన్న విషయం ఆయన మర్చిపోయి నోరు జారేశాడు. ఇక అదే సమయంలో ఎవరూ సంతోషంగా లేరనే విషయాన్ని ఆయన తన తోటి వెంట నోటి వెంటే పలికారు. కరెక్టే బాస్, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా దారుణమైన పరిపాలననే సాగింది. అప్పుడు కూడా కూటమిగా ఈ ముగ్గురు కలిసే చేయి చేయి పట్టుకొని మొదట గెలిచారు. ఆ తర్వాత రెండు సంవత్సరాలు తిరగకుండానే విడిపోయారు. ఎవరి కూటమి వాళ్ళు విడిపోయి మళ్ళీ యథావిధిగా రాజకీయం నడిచింది. ఇక రాష్ట్రమంతా ఇదే పరిస్థితి. నా చరిత్రలో ఎప్పుడూ చూడని రాజకీయం రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో చూశానని అన్నారు చంద్రబాబు. ఆ సమయంలోనే ఏకంగా పక్కనే ఉన్న ఎమ్మెల్యే శ్రవణ్ కుమార్ లేచి అప్రమత్తమయ్యారు. చంద్రబాబు గారి వద్దకు వచ్చి ఆయన చెవిలో ఏదో గుసగుసలాడారు. దీంతో అసలు విషయాన్ని ఆయన చెవిలో ఊదారు. ఆయన వెంటనే తేరుకున్న చంద్రబాబు సారీ సారీ అంటూ తడబడ్డాను అంటూ సరిదిద్దుకునే ప్రయత్నం చేశారు.
మారిగా వచ్చేవాళ్ళు కాదు. నేను చాలాసార్లు చూశాను, కానీ నా చరిత్రలో ఎప్పుడూ చూడనటువంటి రాజకీయం పద్నాలుగు పంతొమ్మిదిలో చూశా. పంతొమ్మిది ఇరవై నాలుగు I'm sorry పంతొమ్మిది ఇరవై నాలుగు పంతొమ్మిది పద్నాలుగు పంతొమ్మిదిలో మనం ఉన్నాం, స్వర్ణయుగం. ఆ రోజు అన్ని పనులు చేశా. పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు నాలాంటి వాడు కూడా బయట రాలేని పరిస్థితి వచ్చింది. అంటే ఎంత భయంకరంగా అంటే అంత భయంకరంగా రోజులు జరిగాయి. ఈరోజు మీరు ఎవ్వరిని తీసుకురాలేదు, వద్దంటే మీరు వస్తున్నారు.
ఏదేమైనా ఈ ఘటనలతో చంద్రబాబు నాయుడు గారు తన పరిపాలనలో జనాలు సంతోషంగా లేరు, ఉండరు, ఉండబోరు అన్నది క్లియర్ కట్గా చెప్పేశారు. రెండు వేల పద్నాలుగులో రెండు వేల పంతొమ్మిది అంటే చంద్రబాబు, తెలుగుదేశం పార్టీ పవన్, అలాగే బీజేపీ మోదీ ముగ్గురు కలిసి ఆనాడు jaganను ఓడించారు, అల్టిమేట్గా అధికారం సాధించారు. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో కొనసాగారు. ఇక jagan అధికారంలోకి వచ్చారంటే సంక్షేమంకు పెద్దపీట వేశారు. బటన్ నొక్కడం, ప్రజలకు డేర్గా డబ్బులు పంచడం, వాళ్ళ నుంచి వచ్చే ట్యాక్స్ రూపంలో వచ్చే దాంతో గ్రాఫ్స్ పెంచే ప్రయత్నం, ఆదాయాన్ని పెంచుకున్నారు. తద్వారా గవర్నమెంట్ను రన్ చేశారు. కానీ రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన ఎన్నికలు పూర్తిగా వైఎస్ఆర్సీపీ దారుణ పరాజయం అవ్వడం, తెలుగుదేశం పార్టీ మళ్ళీ పూర్వ వైభవం మాదిరిగానే గెలవడం, ఇదంతా మనం చూసాం. కానీ ఇప్పుడు అంబేద్కర్ జయంతి సందర్భంలో చంద్రబాబు ఏం చెప్తున్నాడు? రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలోనే అసలు ఇదంతా ఉంది అన్నట్టుగా చెప్తున్నారు. ఇది చంద్రబాబు నాయుడు గారి పద్ధతి. తన హయాంలో జరిగేటివన్నీ పక్కా హయాంలో తోసేయడంలో తాను దిట్ట. ఆ దిట్టతనం ప్రతి సభలో కనబడుతుంది. పైగా ఆయనే చెప్తున్నారు, సూపర్ సిక్స్ హామీలు ఇచ్చాం, అమలు చేస్తున్నాం, ఎన్నడూ లేనంత గొప్పగా పరిపాలన సాగుతుంది అంటూ పెద్ద పెద్దగా గొంతేసుకొని చెప్తున్నాడు. ఇక వినేవాడు వెర్రివాడైతే చెప్పేవాడు నీతులు చెప్తాడా అన్నట్టు అయిపోయింది ఇప్పుడు పరిస్థితి ఏపీలో. ఏదేమైనా ప్రజానికంలో ప్రజలకు హామీల వర్షం ఇవ్వడం.